శ్రీ గురుభ్యో నమః.
ఓం శమగ్నిరగ్నివిస్కరచన్నస్తపతు సూర్యః సంవాతో వా ప్రాపశ్రితः.
యమాయ సోమగో శృణుత యమాయుజుదా అభి
యమగున్న యజ్ఞో గచ్చద్యజ్ఞదూతోऽలంకృతः.
ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ. యత్కామాస్తే జుహమస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీణాం.
నీరాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. రేపటి రోజున అంటే 17వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం తేదీ శనివారం త్రయోదశి. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారంతో కూడిన త్రయోదశి రేపు ఉండడం వలన దీనిని శని త్రయోదశి అంటారు. అదేవిధంగా రేపటి రోజున పూర్వాషాఢ నక్షత్రం, శుక్రుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రం రేపు ఉదయం 10:21 దాకా ఉండడం వల్ల, జాతకంలో శని శుక్రులు మిత్రులు అవ్వడం వల్ల రేపటి రోజున శనికి సంబంధించినటువంటి విశేష పరిహారాలు చేయించుకునే వారికి శని త్రయోదశి యోగం అత్యంత యోగకరంగా ఉంటుంది. వారి వారి జాతకరీత్యా అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని గ్రహ దోషాలు నివారణ చేసుకోవడానికి శని త్రయోదశి మంచి కాలంగా మన పురాణాలు చెప్తూ ఉంటాయి. రేపు శని త్రయోదశి కనుక శ్రావణ మాసంలో పౌర్ణమి ముందుగా వచ్చేటువంటి శని త్రయోదశి అవ్వడం వలన ఈ రోజున శని నివారణ కొరకు వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవడం, లేదంటే నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయడం వల్ల ఆ శని దోష నివారణ కలిగి వారికి జాతకంలో అత్యంత శుభఫలాలు కలగడానికి మంచి అవకాశంగా శని త్రయోదశిని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపు ఉదయం 10:21 నుంచి ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. రేపటి రోజున ఉదయం 7:42 వరకు దుర్ముహూర్తం ఉంటుంది.